కూటమి ప్రభుత్వం వచ్చాక ఏపీ రాజధాని అమరావతి అనేది వడివడిగా ముందుకు వెళుతుంది. ఈ క్రమంలో గతంలో రాజధానికి భూములు ఇవ్వనటువంటి రైతులు కూడా ఇప్పుడు ముందుకొచ్చి సిఆర్డీ ఆఫీస్కు వెళ్ళి మరీ భూములు ఇస్తామని చెప్పేసి వాళ్ళకై వాళ్ళే అప్లికేషన్ తెచ్చుకొని భూములు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ ఎర్రబాలెం, మంగళగిరి మండలం ఎర్రబాలెం వంటి గ్రామం, తాడేపల్లిలో పెనుమాక, ఇటువంటి ప్రాంతాల్లో ఇప్పటికే మంత్రి నారాయణకి భూములు ఇవ్వటం జరిగింది. ఈ క్రమంలో ఎర్రబాలెంలో భూములు ఇచ్చినటువంటి రైతుల గురించి, అట్లాగే ఇప్పుడు ఎందుకు ఆసక్తి చూపిస్తున్నారు అనేటువంటి విషయంపై మనతో మంగళగిరి మండలం రాజధాని ప్రాంతపు గ్రామాలు 7 గ్రామాలు ఉన్నాయి. ఈ 7 గ్రామాలకు అమరావతి జేఏసీ నాయకురాలుగా ఉన్నటువంటి ఆకుల జయసత్య గారు మనతో ఉన్నారు. ఈరోజు ఆమెతో మాట్లాడి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. జయసత్య గారు నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు చెప్పండి అండి, ఇప్పుడు మీరు ఇక్కడ అమరావతిలో మంగళగిరి మండలానికి సంబంధించి 7 గ్రామాలు ఉన్నాయి కదా రాజధానిలో. ఈ 7 గ్రామాలలో మీరు మహిళా నాయకురాలిగా అమరావతి ఉద్యమాన్ని ముందుకు నడిపించినటువంటి వాళ్ళు, మీరు ముందుకు నడిపించినటువంటి వారిలో మీరు కూడా కీలక పాత్ర పోషించారు, ఉద్యమాలు కూడా ఎన్నో చేశారు. దీని గురించి కొంచెం ఇప్పుడు రైతులు ఎందుకు మరలా భూములు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారనేది మీ గ్రామంలో కూడా ఇచ్చారు, అది కొంచెం వివరించండి మేడం.
2019 జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో అమరావతి రాజధాని కోసం మాట ఇచ్చి మడమ తిప్పి ముఖ్యమంత్రి చేసినటువంటి తను ఏదైతే మన అసెంబ్లీ సాక్షిగా అబద్ధం ఆడినటువంటి పరిస్థితిలో రైతులంతా బయటకు వచ్చి ధర్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఆ రోజు ఎవరైతే రైతులందరూ కూడా మూకుమ్మడిగా ఎర్రబాలెం గ్రామంలో ముఖ్యంగా సెమీ అర్బన్ ప్యాకేజీ ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు 1450 ప్యాకేజీని ఇవ్వటం, తద్వారా తెల్లవారుజామున 4 గంటల వరకు కూడా ఎర్రబాలెం చుట్టుపక్కల ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా 2050 ఎకరం దాకా కూడా ఇవ్వడం జరిగింది. అలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒకేసారి రైతుల గుండెల్లో చెప్పుకోలేనటువంటి బాధ, అతను చేస్తున్నటువంటి అరాచకం, రైతుల పట్ల చూస్తున్నటువంటి ఒక దురుద్దేశాన్ని, మాటిచ్చి మడమ తిప్పినటువంటి దురుద్దేశాన్ని తట్టుకోలేక రైతులు ఎంతో మంది ఎర్రబాలెం గ్రామంలో దాదాపుగా 50 మంది కూడా హఠాన్మరణం పాలైనటువంటి సందర్భాలు. ఆ సందర్భాల్లో ఇది కరెక్ట్ కాదు అని మా వారు ఉమామహేశ్వరరావు గారు మేము నిర్ణయం ఆ రోజు రైతుల పరంగా కూడా మేము గట్టిగా నిలబడాలి అని రైతుల పక్షంగా మహిళా నాయకురాలను అందరినీ గ్రామంలో ఉన్నటువంటి రైతులంతా ముందుకు వచ్చి 5 ఏళ్లు కూడా బయట ధర్నాలు చేసినటువంటి పరిస్థితి. అందులో ఎన్నో రకాల బాధలను పడ్డాం. పోలీసులు కేసులు పెట్టడమే కాకుండా రైతుల పట్ల జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అఘాయిత్యాలను కూడా తట్టుకొని ముఖ్యంగా 7 గ్రామాలను కూడా సమన్వయం చేసుకుంటా ప్రతి ఒక్క మూమెంట్ని కూడా మేము అమరావతి రాజధాని ధర్నాలను చేసి ముందుకు తీసుకెళ్ళగలిగాం. ఏదైనా మళ్ళీ గౌరవనీయులైనటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో కూడా కౌలు ఇవ్వని పక్షంలో కూడా ఎర్రబాలెం గ్రామానికి 3 సార్లు పవన్ కళ్యాణ్ పిలిపించి రైతులతో మాట్లాడి ఆ కౌలు వేపించే విషయంలో కూడా హైకోర్టుకు వెళ్ళినటువంటి దాంట్లో కూడా ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. అలాగే మన గౌరవనీయులు ఇప్పుడు ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు కూడా ప్రతిపక్షంలో ఉండి మేము ధర్నాలు చేస్తున్నప్పుడు కూడా మాకు సపోర్ట్గా నిలిచి అండదండలుగా రైతులు ఏది కావాలన్నా కూడా మమ్మల్ని ఆడవాళ్ళని కూడా లేకుండా తాళ్లు పెట్టి పోలీసులంతా లాకెళ్ళి స్టేషన్లో పెట్టిన సందర్భాల్లో కూడా లోకేష్ బాబు గారు వచ్చి స్వయంగా మా కేసుల నుంచి కూడా విడుదల చేసి మమ్మల్ని అందరినీ కూడా రిలీవ్ చేయడం జరిగింది.
అంటే ప్రధానంగా ఇప్పుడు రైతులు మరలా గతంలో మేము ఇవ్వలేము, బలవంతపు భూసేకరణ అని అట్లా ఇట్లాంటి మాటలు వచ్చినప్పుడు కొంతమంది రైతులు చాలామంది వెనక్కి తగ్గారు కదా, మరలా ఇప్పుడు ముందుకు రావడానికి గల కారణం ఏంటి?
గతంలో చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానికి డెవలప్మెంట్ చేస్తారనే దానిలో 2050 ఎకరం ఎర్రబాలెం గ్రామం, నవులూరు తదితర గ్రామాల్లో ఉన్నటువంటి భూములు అందరూ ఇచ్చిన సందర్భంలో అందరూ కూడా ఒక 80 ఎకరం ఇవ్వాల్సినటువంటి వాళ్ళు అందరూ కూడా అవహేళన చేస్తా ఇక్కడ ఒక్కటే రైతాంగ పరంగా 40% ఉంటే రియల్ ఎస్టేట్ చేస్తూ పక్కన వ్యాపారాలు చేసుకుంటూ బతికేటువంటి వాళ్ళు 60% ఉండి వాళ్ళంతా కూడా ఏం జరుగుతుందో చూద్దాం, జగన్మోహన్ రెడ్డికి మేము సపోర్ట్ చేసామంటూ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు వాళ్ళకు కూడా తెలిసింది. ఆ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దురాక్రమణలు కానివ్వండి, పరిపాలనా విధానంలో వాళ్ళు ఎంత నష్టపోయారో చూసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమే కరెక్టు, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సరే చెప్పింది చేస్తారు, మాకు బుద్ధి వచ్చింది అని ఈరోజు గ్రామాల్లో రైతులందరూ వచ్చి మా దగ్గరకు వచ్చి మేము భూములు ఇస్తాము, నారాయణ గారిని పిలవండి, మున్సిపల్ మినిస్టర్ గారి చేతుల మీదుగా మేము భూములు ఇస్తామని చెప్పి వాళ్ళే రియలైజ్ అయ్యి ఈరోజు సిఆర్డి ఆఫీసుకు కూడా వెళ్ళి కొంతమంది అప్లికేషన్లు పెట్టేసి దాదాపుగా 20 ఎకరాల వరకు రైతులు ఇవ్వడం జరిగింది. అందులో కూడా మున్సిపల్ మినిస్టర్ గారు గౌరవనీయులు నారాయణ గారు ఎర్రబాలెం గ్రామంలో తిరుగుతా ప్రతి ఒక్క రైతు అడిగిన దానికి కూడా ఒక్కటే చెప్పారు. గతంలో ల్యాండ్ పూలింగ్కి ఇచ్చినటువంటి రైతులకి లాటరీ పద్ధతిలో ఇచ్చారు. ఇప్పుడు అలా కాకుండా మీకు నచ్చింది మీ గ్రామాల్లో ఎక్కడైతే ఫ్లాట్ కావాలనుకుంటున్నారో అది మీరు ఏ గ్రామానికి ఆ గ్రామ సిఆర్డి ఆఫీస్ ఉంది, అందులోకి వెళ్ళి మీరు నచ్చిన ఫ్లాట్ అలాట్ చేసుకోండి, మీకు వెంటనే ఇస్తామనే బంపర్ ఆఫర్ ఇవ్వడం జరిగింది. ఇట్లా రైతులంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఎవరైతే భూములు ఇవ్వని వాళ్ళు ఉన్నారో కూడా వాళ్ళు కూడా ఆలోచనలో పడ్డారు. ఎప్పుడైనా సరే ఈ జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు అనే దానికి రైతులు గుండె బద్దలైనటువంటి సందర్భాలు, వాళ్ళ మనోవేదన 3 సంవత్సరాలు కౌలు ఇవ్వకపోగా కౌలుకు కూడా ప్రతిదానికి కూడా మా హక్కును మేము కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు అయితే మాట ఇచ్చిన ప్రకారమే ఏదైనా చేస్తారనే దానికి నిదర్శనం ఈ రోజు మేము చూసాము అని ఈ రోజు మంత్రి నారాయణ గారిని పిలిపించి రైతులు ఇవ్వడం జరిగింది.
అట్లాగే మేడం, గతంలో ల్యాండ్ పూలింగ్ జరిగేటప్పుడు మేడం కొంతమంది రైతులు మేము భూములు ఇవ్వటానికి సిద్ధంగా లేము అని చెప్పేసి అని అన్నారు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళని వైసీపీ సపోర్టుగా ఉండేటువంటి రైతులు అని చెప్పేసి ఆ రోజు ప్రచారం జరిగింది. కొంతమంది నాయకులు కూడా వాళ్ళని వైసీపీకి చెందినటువంటి నాయకుల దగ్గర, రైతుల దగ్గర భూములు ఇలా లాక్కుంటున్నారని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులు కూడా అన్నారు. అయితే మీరు వాస్తవంగా చెప్పాలంటే ఆ రోజున ల్యాండ్ పూలింగ్కి వాళ్ళు వ్యతిరేకంగా ఉన్న మాట వాస్తవమేనా?
వాస్తవం అనటానికి ముందు వాళ్ళు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని ఎక్కడికి పోదని అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేనే చెప్పిన మాటలకి వాళ్ళు ప్రగాఢంగా నమ్మి రేపు మాకు ఇంకా డెవలప్మెంట్ చేస్తాడు అనుకున్నారు. కానీ అమరావతి రాజధానిని ఇంత నిర్వీర్యం చేసి ఇక్కడ ప్రతి ఒక్క రైతుని కూడా నాశనం చేస్తారనేది వాళ్ళ వైసీపీలో ఉన్నటువంటి పార్టీలో వాళ్ళకే మింగుడు పడనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు నిర్మల్ రైతులందరూ కూడా గతంలో ఉన్న ఎమ్మెల్యేని తీసుకొని జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి రైతుల యొక్క బాధలను వివరించామని ఆయన చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళకి ఎటువంటి న్యాయం కూడా జరగని పరిస్థితి. జరగని టైంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మనకి ఏదైతే గతంలో చెప్పి అమరావతికి ల్యాండ్ పూలింగ్లో ప్యాకేజీ ఇచ్చి 9.14 తీసుకున్నారో దాని ప్రకారం వీళ్ళు డెవలప్మెంట్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పేదంతా కూడా అబద్ధాలు అనేది రైతులంతా మోసపోయామని నిడమర్రు గ్రామం అంతా కూడా మేము రైతు ధర్నాలు చేసి ఏదైతే అమరావతి నుంచి పాదయాత్ర మొదలు పెట్టామో ఆ టైంలో రైతులంతా కూడా రివర్స్ తిరిగి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఉంటాము, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, రైతు పరంగా కూడా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అందరినీ కూడా ఆర్థికంగా కూడా మమ్మల్ని అనగదొక్కారు అనే ఉద్దేశంతో ఆ రోజు మంగళగిరి మండలంలో చుట్టుపక్కల 7 గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ల్యాండ్ పూలింగ్కి ఇవ్వలేదో వాళ్ళంతా కూడా డిసైడ్ అయిపోయి చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రభుత్వం రావాలి, దానికి మేము అహర్నిశలు కష్టపడతాము, అమరావతి రాజధాని ఇక్కడే ఉండాలని వాళ్ళు కంకణం కట్టుకొని మారినటువంటి పరిస్థితులు.
ఇప్పుడు అలా ముందుకు వచ్చేటువంటి రైతులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర స్వయంగా మినిస్టర్ నారాయణ గారే అవసరమైతే ఇంటికి వచ్చి కూడా మేము మీరు ఇచ్చేటువంటి భూములు తీసుకుంటామని చెప్పేసి చెప్పటం, దానికి తోడు బంపర్ ఆఫర్ అనేది ఒకటి మీరు చెబుతున్నారు. గతంలో రైతులకి ఎక్కడో ఇచ్చేవాళ్ళు వాళ్ళ రిటర్నబుల్ ప్లాట్స్ అని చెప్పి, ఇప్పుడు బంపర్ ఆఫర్ అంటే ఏంటి, అసలు దాని పూర్తి అర్థం ఏంటి, ఎక్కడికి పోతున్నారు, ఏంటి రైతులు మరి దీనికి ఎందుకు ముందుకు వచ్చారు, దాని వివరణ కొంచెం చెప్తుంది.
ఈరోజు మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు ఎర్రబాలెం గ్రామానికి వచ్చారు. వచ్చినప్పుడు ప్రతి ఇంటింటికి రైతుల కుటుంబాలతో మాట్లాడి వాళ్ళు ఇష్టపూర్వకంగా మేము ల్యాండ్ పూలింగ్కి ఇస్తున్నాము, గతంలో మేము తప్పు చేశామండి, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మా జీవితాలంతా తారుమారైనాయి అని వాళ్ళు వేడుకొని 22 ఎకరాలు ఇప్పుడు 8 కుటుంబాల వరకు వెళ్ళి అందరితో మాట్లాడటం జరిగింది. అయితే ఆ రైతులు ఒకటే చెప్పారు, మేము గతంలో మోసపోయాము, చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని నిర్మిస్తానని మీరు వచ్చిన 100 రోజుల్లోనే డెవలప్మెంట్ అనేది చూపిస్తున్నారు, జంగిల్ క్లియరెన్స్ చేశారు, ఇక్కడ అనేక ఇండస్ట్రీస్ కూడా తీసుకొస్తానికి బాబు గారు కృషి చేస్తున్నారు, మేము నమ్మాము. మాకు గతంలో చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మోసానికి ప్రతీకగా మేము చంద్రబాబు నాయుడు గారిని ఇన్నాళ్ళకి కూడా భూములు ఇవ్వకపోతే మాకు అర్థం ఉండదు, మేము అమరావతి రాజధానిలో భాగస్వాములు కావాలి, దయచేసి మా భూములు మీరు తీసుకోండి అని మున్సిపల్ మినిస్టర్ గారిని వేడుకోవడం జరిగింది. తద్వారా వెంటనే మున్సిపల్ మినిస్టర్ గారు రియలైజ్ అయ్యి దగ్గర ఉన్నటువంటి సిఆర్డి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. గతంలో లాటరీ పద్ధతిలో రైతులందరికీ ఫ్లాట్లు అలాట్మెంట్ చేశాం, మీకు అలా కాదు, మీకు బంపర్ ఆఫర్ ఏదైతే ఇప్పుడు ఏ గ్రామంలో అయితే ఫ్లాట్లు ఉన్నాయో అవి మీరు వెంటనే సిఆర్డిఏ లోకల్గా ఉన్న గ్రామాల్లో సిఆర్డి ఆఫీస్కి వెళ్ళి రైతులు ఎంతమంది ఇచ్చారో వాళ్ళందరికీ కూడా మీకు ఏ ఫ్లాట్ కావాలో ఆ ఫ్లాట్లు చూస్ చేసుకొని తీసుకునే వెసులుబాటుని నేను కల్పిస్తున్నానని చెప్పగానే రైతులంతా కూడా ఆనందాన్ని వ్యక్తపరిచారు. అలాగే ఇప్పుడు ఈ 2024 అక్టోబరు నుంచి కూడా 10 సంవత్సరాలు కౌలుని కూడా కంటిన్యూషన్ చేస్తామనేది చెప్పడం రైతులంతా కూడా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఈరోజు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఈ గ్రామానికి ఒక ప్రత్యేకంగా ఇండస్ట్రీస్ అనేది ఏర్పాటు చేయాలని రైతులు కోరితే వెంటనే నారాయణ గారు మేము చర్చించి అన్నిటికీ కూడా డెవలప్మెంట్కి సిద్ధంగా ఉన్నాం. డిసెంబర్ నుంచి కూడా ఇక్కడ వినూత్న రీతిలో ఫాస్ట్గా వర్కులు డెవలప్మెంట్ అనేది కూడా జరుగుతుంది అని హామీ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఏదైతే వార్షిక కౌలు ఉంది భూములు ఇచ్చిన రైతులు 3 సంవత్సరాల నుంచి ఆగిపోయిందని చెప్పేసి రైతులు చాలా బాధపడ్డారు. మరి ఈ వార్షిక కౌలు కూడా రీసెంట్గా ఇవ్వటం జరిగింది. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే గతంలో ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు వార్షిక కౌలు అందించడంలో మీ ఆనందం ఎలా ఉంది?
2019 జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అమరావతి అనేది లేదు. రైతులు కౌలు గురించి అడిగినా కేసులు పెట్టేవాళ్ళు. రోడ్ల మీద కూర్చొని పవన్ కళ్యాణ్ని పిలిచి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, లోకేష్ బాబు గారు కానివ్వండి, ఎవరైనా ప్రజాప్రతినిధులు వస్తే వాళ్ళు ఫైట్ చేసి మేము రైతు పరంగా కోర్టుకు వెళ్తే కానీ, కోర్టు మొట్టికాయలు వేస్తే కానీ ఎప్పుడో ఒకసారి అమౌంట్ రిలీజ్ చేసేవాడు. ప్రతిదీ కూడా గొడవలతో కోర్టు ద్వారా వెళ్తే కానీ గత ప్రభుత్వం రైతుల పట్ల స్పందన అనేది లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ప్రతి ఒక్కళ్ళు రాష్ట్ర పర్యటనలో భాగంగా బాబు గారు వెళ్ళినప్పుడు మా రైతులకు ఒక్కటే చెప్పారు, మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే మీకు రైతులకి కౌలు చెల్లిస్తాము, మమ్మల్ని మీకు మీరు పడ్డ కష్టాన్ని గుర్తిస్తామని చెప్పి 100 రోజుల్లోనే 3 సంవత్సరాల నుంచి మాకు కౌలు పడక ఆర్థికంగా కుటుంబాల్లో కూడా అనేక అవసరాలు ఉన్నా కూడా ఎంతో దిగమింగి బాబు గారు రావాలి, బాబు గారు వస్తేనే మాకు ఆర్థిక పరిస్థితులైనా చక్కబడతాయని రైతులంతా నమ్మి ఈరోజు ఎన్డీఏ కూటమికి అఖండ మెజారిటీని ఇచ్చారు. అదే ప్రకారం ఈరోజు 100 రోజుల్లో వరద అనేది ఇక్కడ రావటం వల్ల ఈ 20 రోజులు కూడా ఆగింది. లేకపోతే 20 రోజులకు ముందే ఇంకా కౌలు వేసేవాళ్ళు. ఎట్లా ఏదేమైనా సరే బాబు గారు అన్న ప్రకారమే 160 కోట్లు రిలీజ్ చేసి ఈ రోజు 9వ వార్షిక కౌలుని కూడా వేయటం జరిగింది. అందరు రైతులు కూడా హర్షాతి ధ్వానాలు వ్యక్తపరుస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అసైన్ రైతులని కొత్తగా బాబు గారు చంద్రబాబు నాయుడు గారు అసైన్ రైతులకు అందరికీ కూడా ప్యాకేజీ ఇచ్చి కౌలు అన్ని కూడా ఏర్పాటు చేస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే పేద వర్గాల్లో ఉన్నటువంటి రైతులను కూడా అన్యాయం చేస్తా అసైన్ రైతులను కూడా ఆపానని చెప్పినటువంటి సందర్భాలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అసైన్ రైతులకు కూడా న్యాయం చేస్తానని చెప్పారు. ఇవన్నీ కూడా రైతుల్లో కూడా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. బాబు గారు రావటం, ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు, నారాయణ గారు, లోకేష్ బాబు గారు చెప్పిన మాటల్ని గతంలో మేము ఎన్నోసార్లు రైతుల పరంగా కూడా 5 సంవత్సరాలు పెంచండి, రైతు కూలి పెన్షను పెంచండి అని అంటే అది బాబు గారు చర్చించి నిర్ణయం తీసుకుంటారని ఏదైతే ప్రామిస్ చేశారో వెంటనే దాన్ని ప్రభుత్వం ఏర్పడిన నెల రోజులకే అనౌన్స్ చేసి రైతులకు కూడా ఆ విధంగా కూడా సహాయం చేయటం అనేది నిజంగా ఆనందదాయకం. ఏదేమైనా సరే మాకు రైతుల పరంగా కూడా మంచి రోజులు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని రైతుల్ని అభివృద్ధి చేయటంలో ముందుంటారని మేము భావిస్తున్నాం.
అట్లాగే ఇంకొక క్వశ్చన్ అండి. ఇప్పుడు ఏదైతే అమరావతి రైతులు ఉన్నారో, ఇన్ని వేల ఎకరాల భూములు ఇచ్చినటువంటి రైతులు, ఈ అమరావతి రాజధాని అమరావతి అనే అంశం కూటమి ప్రభుత్వానికి ఏ విధంగా సహకారం అందించింది అంటే ఏ విధంగా అంటే జగన్ దానికి వ్యతిరేకంగా ఉన్నారు రాజధానికి, చంద్రబాబు గారు బాగా సపోర్టుగా ఉన్నారు. ఈ రెండు అంశాల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించడానికి అమరావతి రైతుల యొక్క ప్రభావం ఏమైనా చూపించిందా?
ఖచ్చితంగా అండి. మేము 2 సార్లు కూడా పాదయాత్రలు అనేది చేసి రాష్ట్రం మొత్తం కూడా జేఏసీ తరఫున మహిళా రైతులు అందరూ కూడా కంకణం కట్టుకొని ప్రతి గ్రామాన్ని కూడా పాదయాత్ర చేసినప్పుడు రాష్ట్రం మొత్తం కూడా తిరిగి ప్రతి ఇంటికి మేము మౌత్ పబ్లిసిటీ చేయటం కానివ్వండి, ఎవరైనా కూడా ఇండివిజువల్గా వచ్చిన వాళ్ళకి మా బాధను వ్యక్తపరచడం కానివ్వండి, వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు బయటపడకుండా, అమ్మ మీ బాధలు మాకు అర్థమవుతున్నాయి, రాష్ట్రంలో ఏపీకి రాజధాని అమరావతి అనేది లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డిని మేము ఇంటికి పంపించే వరకు నిద్రపోము, మీరు నిశ్చింతగా ఉండండి, మీ బాధల్ని మేము చూస్తా ఉన్నామని రైతులు ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఆదరణగా నిలిచి ఈరోజు మహిళా రైతులు మీరు ఎంత కష్టపడుతున్నారు అని రాష్ట్రం మొత్తం కూడా మాకు ఒక భరోసాను కల్పించారు. ఆ భరోసా ద్వారా మేము చంద్రబాబు నాయుడు గారిని వేడుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు వచ్చినా కూడా ఆయన భరోసా ఇవ్వడం జరిగింది. ఆ రకంగా మాకు రైతులకి చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారు అనే నమ్మకంతో రాష్ట్రం మొత్తం కూడా మేము ఏదైతే పాదయాత్రలు చేసామో ఆ పాదయాత్ర ద్వారా కూడా ప్రజల్లో కూడా చాలా మార్పు కనపడింది. ఇది అంతా కూడా రాష్ట్ర ప్రజలు ఒక అమరావతి రాజధాని ఆంధ్రప్రదేశ్కు కావాలి అనే నినాదంతో కూటమి ప్రభుత్వం అఖండ మెజార్టీని ప్రజలు ఇచ్చారని మేము నమ్ముతున్నాం.
ఇప్పటి వరకు మనం ఆకుల జయసత్య గారి ద్వారా అమరావతి అనేది మరలా ఎలా ముందుకు వస్తుంది, ఎలా ముందుకు దూసుకుపోతుంది అనేటువంటి విషయాలు ఆవిడ ద్వారా మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. అట్లాగే రైతులు ఇక్కడ ఉన్నటువంటి అమరావతి రైతులు ఏదైతే కోరుకున్నారో ఆ అభివృద్ధి జరుగుతుందని వాళ్ళే చెబుతున్నారు. మరియు ఇప్పుడు గతంలో భూములు ఇవ్వనటువంటి రైతులు కూడా ఇప్పుడు భూములు ఎందుకు ఇవ్వటానికి ముందుకు వస్తున్నారని, అమరావతి అనేది మరింత ముందుకెళ్తుంది అనేటువంటి ఆనందం వ్యక్తం చేయడంతో పాటు 3 సంవత్సరాల నుంచి అందనటువంటి వార్షిక కవుల పట్ల కూడా ఈ ప్రభుత్వం వారికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా వేసినటువంటి అమౌంట్, రెండో ఇన్స్టాల్మెంట్గా వేయబోయేటువంటి అమౌంట్స్ ద్వారా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ అమరావతి రైతుల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. అమరావతి రైతులు కోరుకున్నట్లుగా అమరావతి డిసెంబర్ నుంచి అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకు వెళుతుంది అనేటువంటి మాట కూడా మంత్రి నారాయణ గారు ఇచ్చినట్లు వాళ్ళు చెబుతున్నారు. ఏదేమైనా అమరావతి రైతులు బాగుండాలని కోరుకుంటూ మనం అమరావతి మరింత ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుందాం.